Chandrababu Naidu ప్రమాణ స్వీకారానికి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అయితే పూర్తవుతున్నాయి. ముఖ్యంగా కేసరపల్లి దగ్గర, గన్నవరం దగ్గరలో ఉంటుంది. కేసరపల్లి దగ్గర 14 ఎకరాల ప్రాంగణంలో దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు ఉదయం 11:25 ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ 14 ఎకరాల ప్లేస్లో కూడా 11.5 ఎకరాలు అయితే అతిథులు అందరూ కూర్చోవడానికి రకరకాల గ్యాలరీల కింద ఏర్పాటు చేశారు. విఐపీలు అందరూ కూడా అక్కడే ఉంటారు, సామాన్య జనం అక్కడే ఉంటారు, కార్యకర్తలు అక్కడే ఉంటారు. ఇది కాకుండా మిగిలిన 2.5 ఎకరాల స్థలం ఏదైతే ఉందో అక్కడ మెయిన్ వేదిక ఉంటుంది అనమాట. చంద్రబాబు నాయుడు, ప్రధాని మోదీ వీళ్ళందరూ ఉంటారు. గన్నవరం ఎయిర్పోర్ట్లో 11 హెలీప్యాడ్లను రెడీ చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచి విఐపీలు వస్తున్నారు, చాలామందిని ఆహ్వానించారు నారా చంద్రబాబు నాయుడు. ప్రధాని మోదీ రాబోతున్నారు, ఆయనకి ప్రత్యేకమైన విమానాలు వస్తారు. ఆయన హెలికాప్టర్ అక్కడి నుంచి గన్నవరానికి వచ్చే ఛాన్స్ ఎక్కువ కనపడుతుంది. సభ ప్రాంగణానికి వివిఐపీలు అందరూ కూడా అక్కడికి రాబోతున్న నేపథ్యంలో విని ఎరుగని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. చాలా అంగరంగ వైభవంగా చేయడంతో పాటు ఇది గుర్తుండిపోయేలాగా చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పటికే 7,000 మంది పోలీసులు అక్కడ భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. వేరే వాళ్ళు ఎవరు అంటే పాసులు లేని వాళ్ళు ఎవరిని కూడా అక్కడికి అలౌ చేయట్లేదు. అలాగే రూట్ మొత్తం మార్చేశారు. ట్రాఫిక్ ఆంక్షలు చాలా గట్టిగా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ రోడ్డు చాలా చిన్నగా ఉంటుంది. గన్నవరం ఆ ప్రాంగణం దాటిన తర్వాత మళ్ళీ విజయవాడలోకి ఎంటర్ అయ్యే రోడ్డు చాలా ఇరుగ్గా ఉంటుంది. అందుకనే ట్రాఫిక్ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి, పైగా ప్రధాని మోదీ అక్కడ ఉంటున్నారు కాబట్టి రేపు ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఆ రూట్గా వెళ్లే వాహనాలన్నింటినీ వేరే డైవర్షన్లోకి మారుస్తున్నారు, వాటిని డైవర్ట్ చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులు ఆ విషయం చెప్పారు. ఇక చాలా విశిష్టమైన విషయం ఏంటంటే విశిష్ట అతిథులుగా 112 మంది అక్కడ అటెండ్ అవుతున్నారు. కుటుంబీకులు వాళ్ళు వేరు వేరు కుటుంబాలకు చెందిన 112 మంది. వాళ్ళు అందరూ ఎవరంటే గడిచిన ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఇబ్బందులు కష్టాలు ఎదుర్కొన్నటువంటి బాధితులు వాళ్ళు. అంటే TDP చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే అనంతబాబు చేతిలో అప్పట్లో హత్యకు గురయ్యాడని బలంగా వినిపించిన సుబ్రహ్మణ్యం, డ్రైవర్ సుబ్రహ్మణ్యం తాలూకు కుటుంబ సభ్యులు, ఈవీఎం బదలుకొట్టిన ఇష్యూ ఉంది కదా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన ఆ టైంలో దెబ్బలు తిన్న తెలుగుదేశం కార్యకర్త, అలాగే ఇతర సభ్యులు ఆ టైంలో ఎవరెవరైతే దెబ్బలు తిన్నారో, ఎవరెవరైతే కేసులు ఎదుర్కొన్నారో, తీవ్రమైనటువంటి బాధితులుగా మిగిలారు 2019-24 మధ్యకాలంలో ఆయా కుటుంబీకులకు సంబంధించినటువంటి సభ్యులు అక్కడ అటెండ్ కాబోతున్నారు. వాళ్ళందరూ కూడా విశిష్ట అతిథులుగా రావాలని ప్రత్యేక ఆహ్వానాలు అందాయి. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఇష్యూ. అలాగే Pawan Kalyan ఆటోమేటిక్గా ఉంటారు కాబట్టి ఆయన ఫ్యాన్స్, ఆయన జన సైనికులు భారీగా తరలి వచ్చే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళందరూ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. కొన్ని ఆంక్షలు అయితే ఉన్నాయి, ఎందుకంటే ప్రధాని మోదీ అక్కడ ఉండబోతున్నారు కాబట్టి భద్రతాపరమైనటువంటి ఆంక్షలు ఉన్నాయి. రేపు ఆయన అటెండ్ అవడం అనేది చాలా ప్రతిష్టాత్మకంగా ఉంది. చంద్రబాబు నాయుడు తొలి సంతకం దేని మీద పెడతారో చూడాలి. అన్నమాట ప్రకారమే మెగా డిఎస్సీ మీద పెడతారా లేదా వేరే చేంజెస్ ఉంటాయి కూడా చూడాల్సి ఉంది. ముఖ్యమంత్రిగా అదే వేదిక నుంచి సంతకం పెట్టే ఛాన్స్ కనబడుతుంది. లాస్ట్ టైం 2014లో ఆయన అప్పట్లో ఉద్యోగుల వయసు పెంచుతూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ రోజు 58 నుంచి 60కి పెంచుతూ చాలా కీలకమైన నిర్ణయం తీసుకున్నారు 2014లో. మరి ఇప్పుడు అలాంటి నిర్ణయం కూడా ఏదైనా ఉండబోతుందా చూడాలి. ఏ విధమైనప్పటికీ కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య chandrababu naidu ప్రమాణ స్వీకారం రేపు ఉదయం జరగబోతుంది. ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మాత్రం గన్నవరం వైపుగా ప్రయాణం చేయడాన్ని ఏమైనా పనులుంటే మార్చుకుంటే బెటర్. ఎందుకంటే చాలా విపరీతమైన ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉండబోతున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.